నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హారతులు పట్టి ఆశీర్వదిస్తూ, శాలువలు కప్పి సత్కరిస్తూ, బంతిపూలు చల్లి సాదర స్వాగతం పలుకుతూ, తమలో ఒకటిగా, తమ కుటుంబ సభ్యుడిగా వసంత కృష్ణప్రసాద్ గారిని కొండపల్లి వాసులు అక్కును చేర్చుకున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మైలవరం నియోజకవర్గ ఎన్డీఏ బలపరిచిన ఉమ్మడి అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ గారు గత వారం రోజులుగా కొండపల్లి మున్సిపాలిటీలో ఉదయం పూట ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు.
ఒక్క నిమిషం. Okay sir.
Randhir దగ్గర.
మీ అందరి ఆశీస్సులు.